నగర ప్రజలకు మరింత మెరుగైన సేవలు అందించేందుకు చిత్తూరు నగరపాలక సంస్థ కృషి చేస్తుందని ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ పేర్కొన్నారు. చిత్తూరు పీసీఆర్ కళాశాల రోడ్ నందు చిత్తూరు నగరపాలక సంస్థకు చెందిన నూతన జేసీబీ మూడు ట్యాంకర్లను ఎమ్మెల్యే మేయర్ ఎస్ ఆమోద నాయకులతో కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ నగరంలోని పౌరులకు పారిశుద్ధ్యం, నీటి సరఫరా, వీధి లైట్లు, రోడ్ల నిర్వహణకు సంబంధించి మెరుగైన సేవలు అందించాలన్నారు. ఇందుకోసం అవసరమైతే మరిన్ని యంత్రాలు, పరికరాలను సమకూర్చుకోవాలన్నారు. అదనపు యంత్ర పరికరాల కోసం రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్తామన్నారు. అనంతరం పాత బస్టాండ్ అభివృద్ధిలో భాగంగా పీసీఆర్ రోడ్లో ఏర్పాటు చేసిన తాత్కాలిక ఫ్రూట్ స్టాల్స్ ను, దుకాణ షెడ్లను ఎమ్మెల్యే ప్రారంభించారు.
అందరికీ నమస్కారం. ఏదైతే చిత్తూరు ఓల్డ్ బస్ స్టాండ్లో గత కొద్ది సంవత్సరాలుగా ఇబ్బందికర వాతావరణం ఉంది కాబట్టి అక్కడ ఉన్న వారందరితో మాట్లాడి, ఒకవేళ అక్కడ బస్ స్టాండ్ కట్టాల్సి వస్తే ఇబ్బంది కలుగుతుంది, మేము నిరుపేదలం అయిపోతాం, గత కొద్ది సంవత్సరాలుగా ఇక్కడే అమ్ముకుంటూ ఉన్నామని చెప్పి వారి ఆవేదన తెలియజేశారు. అందులో భాగంగా మున్సిపల్ కమిషనర్ గారితో మాట్లాడి ఈ పీసీఆర్ కాంపౌండ్గా ఒక ఇరవై షాపులు నిర్మించడం జరిగింది. సో అక్కడ ఉన్న వారిని ఇక్కడికి షిఫ్ట్ చేసి ఆ ఓల్డ్ బస్ స్టాండ్ని కూడా అతి త్వరలో ప్రారంభించడానికి మన ముఖ్యమంత్రి గారికి, మున్సిపల్ మినిస్టర్ గారికి అందరికీ కూడా అర్జీ ఇవ్వడం జరిగింది. వారు కూడా స్పందించడం ఆల్రెడీ వచ్చింది. సో అతి త్వరలో ఉగాది కల్లా దాన్ని ప్రారంభించడానికి చర్యలు తీసుకోవడానికి మున్సిపల్ శాఖ, మున్సిపల్ మంత్రి గారు కూడా మాకు హామీ ఇవ్వడం జరిగింది. కాబట్టి రానున్న ఒక రెండు నెలల వ్యవధిలో ఓల్డ్ బస్ స్టాండ్ కూడా అద్భుతమైన రూపురేఖలు దాల్చుకుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
సార్ సార్ డొక్కా సీతమ్మ గురించి.
మిడ్ డే మీల్స్ కూడా ఇవాళ ప్రారంభించడం జరిగింది ఎన్ఆర్పేట మరియు పీసీఆర్ కళాశాలలో. చాలా సంతోషకరంగా ఉంది. ప్రభుత్వం లోటుపాట్లో మనము ప్రభుత్వంలోకి వచ్చిన నారా చంద్రబాబు నాయుడు గారికి ఉండే ఒక నాలెడ్జ్తో ప్రభుత్వాన్ని మంచి పథకాల వైపు నడుపుతున్నారు. ఈ మిడ్ డే మీల్స్ కార్యక్రమం కూడా యువతలో చాలా సంతోషకరంగా ఉందని వారందరూ కూడా వారి స్పందన విన్నాము. కాబట్టి మేము కూడా ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాం.